There's a very interesting incident in Acts of the Apostles, chapter ten,
అపోస్తుల కార్యములు పదో అధ్యాయంలో ఒక ప్రాముఖ్యమైన సంఘటన జరిగింది.
where we read that there was a very God-fearing military man who was a heathen,
ఇక్కడ మనము ఎంతో దైవభక్తి కలిగిన ఒక అన్యుణ్ణి మనం చూస్తాము. ఆయన సైన్యంలో ఒక శతాధిపతిగా ఉన్నాడు.
not a Christian. He was not even a Jew. He was a Roman soldier called Cornelius.
ఆయన యూదుడు కూడా కాదు, కొర్నేలి అని పిలువబడే రోమా సైనికుడు.
He was a centurion, means he was a certain high-ranking officer in the Roman army,
ఆయన ఒక శతాధిపతిగా ఉన్నాడు. అంటే ఆయన ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తి సైన్యంలో.
and he was a God-fearing man,
ఆయన ఎంతో దైవభక్తి కలిగిన వ్యక్తి.
a man who feared God, it says,
ఆయన దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి అని ఇక్కడ రాయబడి ఉంది.
a devout man, a man who gave many alms to the people. He helped poor people, and he prayed to God continually.
ఆయన పేదవారికి, ప్రజలకు బహుధర్మము చేయొచ్చు, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్న వ్యక్తి.
Now the question comes, does God listen to the prayers of people who are not Christians?
ఇక్కడ ప్రశ్న ఏంటంటే, క్రైస్తవులు కానీ వారి ప్రార్థనను దేవుడు వింటాడా?
Does God look at the money that non-Christians give to poor people? Well, have a look here.
పేద ప్రజలకు క్రైస్తవేతరులు ఇచ్చే డబ్బును దేవుడు చూస్తూ ఉంటాడా? అయితే ఇక్కడ చూడండి,
The angel came and said to him, an angel, God sent an angel to Cornelius,
ఒక దేవదూత వచ్చి కొర్నేలితో ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. దేవుడు ఒక దేవదూతను కొర్నేలి దగ్గరికి పంపించాడు.
and he said to him in verse four, your prayers have ascended as a memorial before God.
ఆ దేవదూత నాలుగో వచనంలో కొర్నేలితో ఏం చెప్పాడంటే, నీ ప్రార్థనలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
And the money you have given to the poor, the alms have also ascended as a memorial before God.
నీవిచ్చిన డబ్బులు, నీ ధర్మ కార్యములు కూడా దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
Isn't that interesting?
ఇది ఆసక్తికరమైన విషయం కాదా?
And when Peter saw Cornelius later on,
పేతురు ఆ తర్వాత కొర్నేలిని చూసినప్పుడు,
he says, there's one thing I've discovered, Peter says, that with God there is no respect of persons.
ఆ తర్వాత కొర్నేలిని చూసి పేతురు ఈ విధంగా చెప్పాడు, నేను ఇక్కడ ఒక విషయం కనుగొన్నాను, అదేంటంటే దేవుడు పక్షపాతి కాడు, దేవుడు వ్యక్తులను గౌరవించేవాడు కాదు.
He later on says in the same chapter.
ఆ తర్వాత ఇదే అధ్యాయంలో ఆయన చెప్పాడు.
But the point I want you to notice here is When the angel came to Cornelius,
కానీ ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవదూత కొర్నేలి దగ్గరికి వచ్చినప్పుడు
why didn't he give him the gospel?
ఎందుకు మరి దేవదూత సువార్త ప్రకటించలేదు?
Why didn't he explain to Peter, uh, to Cornelius, sorry,
కొర్నేలికి ఆ దేవదూత ఎందుకు ఈ విధంగా వివరించలేదు?
that do you know that you're a sinner, that Christ died for your sins
నీవు ఒక పాపివని నీకు తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు నీ పాపముల గురించి మరణించారు, మరలా తిరిగి లేచాడు.
and rose again, and you need to receive him as your Lord, repent and believe.
నీవు మారు మనసు పొంది విశ్వసించి నీ ప్రభువుగా ఆయన్ను అంగీకరించాలి.
He couldn't say that.
దేవదూత ఆ విధంగా చెప్పలేకపోయాడు.
All that the angel could tell him was,
కొర్నేలితో దేవదూత చెప్పగలిగిందల్లా ఏంటంటే,
your prayers and alms have ascended, and now please send somebody to go and call, verse five, Acts ten five, for Peter.
నీ ప్రార్థనలు నీ ధర్మకార్యాలు దేవుని యొక్క సన్నిధికి చేరాయి. నీవు ఒక మనిషిని పంపించి పేతుర్ని పిలిపించు. అపోస్తల కార్యములు పదో అధ్యాయం ఐదో వచనం.
He's living far away in uh, another place,
ఆయన దూరంగా ఒక ప్రదేశంలో ఉన్నాడు,
and in Joppa. Send somebody. It may take a few days for Peter to come here, but you got to wait.
యొప్పే అనే ప్రాంతంలో ఉన్నాడు. అనేక దినాలు పట్టొచ్చు పేతురు ఇక్కడికి రావటానికి, నువ్వు వేచి ఉండాలి.
And the angel then departed.
ఆ విధంగా చెప్పిన తర్వాత దేవదూత వెళ్ళిపోయాడు.
Now, don't you think the angel could have told him exactly what Peter would tell Cornelius?
పేతురు కొర్నేలితో ఏదైతే చెప్పబోతున్నాడో అదే మాటలు దేవదూత కొర్నేలితో చెప్పలేడా?
The angel knew the gospel very clearly.
దేవదూతకి సువార్త ఎంతో స్పష్టంగా తెలుసు.
Why didn't Almighty God allow the angel to preach the gospel
కొర్నేలికి సువార్త ప్రకటించేటట్లు ఎందుకు అనుమతించలేదు?
to Cornelius? This is a very important question.
ఇదెంతో ప్రాముఖ్యమైన ప్రశ్న.
Why did Cornelius have to wait for so many days to hear the gospel
సువార్తను వినటానికి కొర్నేలి అన్ని దినాలు ఎందుకు వేచి ఉండాలి?
till Peter came?
పేతురు వచ్చే వరకు కూడా.
Because the angel had not experienced the gospel.
ఎందుకంటే దేవదూత సువార్తను అనుభవించలేదు.
He could not say like Peter, I was a sinner,
పేతురు వలె నేను ఒక పాపాత్ముణ్ణి అని దేవదూత చెప్పలేడు.
but Jesus died for me and his blood cleansed my sin and I am forgiven. Because the angel could not say that,
యేసుక్రీస్తు ప్రభువారు నా గురించి మరణించారు, ఆయన రక్తము నా పాపాన్ని కడిగివేసింది అని దేవదూత చెప్పలేడు. నేను క్షమించబడ్డాను అని చెప్పలేడు.
he could not preach it. He could not preach a truth that he knew.
ఆ విధంగా అటువంటి అనుభవం దేవదూతకి లేదు కాబట్టి సువార్తను ప్రకటించలేడు.
He could probably preach better than Peter.
నిజానికి సువార్తను గురించిన సత్యము దేవదూతకు తెలుసు, ప్రకటించవచ్చు. పేతురు కంటే బాగా కూడా ప్రకటించవచ్చు.
It doesn't matter.
He is not allowed to preach it
ఒకవేళ బాగా తెలిసినప్పటికీ సువార్తను ప్రకటించటానికి దేవదూతకు అనుమతి లేదు,
because he hadn't experienced it.
ఎందుకంటే ఆయన అనుభవించలేదు కాబట్టి.
Teaching us one fundamental principle, that we are not permitted by God to preach what we have not experienced.
ఇక్కడ ఒక ప్రాథమికమైన నియమం ఏంటంటే మనము అనుభవించని దాన్ని మనం బోధించటానికి అనుమతి లేదు.
There's a word for people who do that.
ఆ విధంగా చేసే వాళ్ళ గురించి ఒక మాట ఉంది.
Those who preach what they have not practiced or experienced.
ఎవరైతే చేయకుండా అనుభవించకుండా బోధిస్తారో వాళ్ళ గురించి
And the word in the New Testament is hypocrite.
క్రొత్త నిబంధనలో ఆ మాట ఏంటంటే వేషధారి.
And there are many hypocritical preachers.
అనేక మంది వేషధారులైన బోధకులు ఉన్నారు.
So when Jesus said in his Great Commission, teach them to do all that I've commanded you,
నేను ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్న వాటన్నిటినీ గైకొనమని వారికి బోధించుడి అని యేసుక్రీస్తు ప్రభు చెప్పినప్పుడు
he was telling us to be free from hypocrisy.
ఆయన ఏం చెప్తున్నాడంటే మీరు వేషధారులుగా ఉండొద్దని చెప్తున్నాడు.
He was telling us never to speak about that which we haven't done.
మనము చేయకుండా దాని గురించి ఎప్పుడు చెప్పొద్దు.
For example, if you have not gone to North India as a missionary, you can't ask other people to go there as missionaries, can you?
ఉదాహరణకి ఉత్తర భారతదేశానికి నీవు మిషనరీగా వెళ్లకుండా ఇతరులను వెళ్ళమని నువ్వు చెప్పకూడదు.
Well, you can teach it, but you haven't done it.
దాని గురించి నువ్వు బోధించవచ్చు, కానీ నువ్వు దాన్ని చేయలేదు కదా.
It's very necessary, very important.
అది ఎంతో అవసరం, ఎంతో ప్రాముఖ్యమైంది.
But who's got the right to teach it? The one who's done it.
కానీ మరి దాని గురించి ఎవరు బోధించగలరు? ఎవరికి అధికారం ఉంటుందంటే ఎవరైతే ఆ విధంగా వెళ్ళి చేశారో వాళ్ళకి అధికారం ఉంటుంది.
That's just one example.
ఇది కేవలం ఒక ఉదాహరణ మాత్రమే.
And applies in many, many other areas of life. We must be willing to humble ourselves and recognize that God has got many people in the body of Christ
మన జీవితంలో అనేక విషయాల్లో ఈ విధంగా అన్వయించుకోవచ్చు. మనం మనల్ని మనం దీనులుగా చేసుకొని తగ్గించుకొని మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే క్రీస్తు యొక్క శరీరంలో క్రీస్తు కొరకు అనేక మంది ఉన్నారు.
to preach various things, and I may not be called to preach everything.
అనేక విషయాలను అనేక రకాలుగా బోధించడానికి అనేక మంది ఉన్నారు. నేనే అన్నిటినీ బోధించలేను.
I can only preach what I have done.
నేను ఏదైతే చేశానో దాన్ని మాత్రమే బోధించగలను.
I cannot teach people to overcome anger, to give up anger, if I'm still getting angry with
నేనే ఇంకా కోపంలో పడిపోతూ వేరే వాళ్ళని కోపాన్ని విడిచిపెట్టమని, కోపంలో పడిపోవద్దని నేను బోధించలేను.
myself, with my wife or co-workers or whatever it is.
నా భార్య మీదో లేకపోతే నాతో పనిచేసే వాళ్ళ మీదో కోపపడుతూ నేను ఆ విధంగా చెప్పలేను.
I, I cannot ask people to overcome dirty thoughts, sexual thoughts, if I'm still defeated by it myself.
లైంగిక సంబంధమైన మురికి తలంపుల్లో నేనే పడిపోతూ వేరే వాళ్ళని జయించమని నేను చెప్పలేను.
I can say, hey, fellas, I'm defeated, but let's you and I struggle together. That's fine.
నేను కూడా ఓడిపోతున్నాను, అయితే మనందరం కలిసి ప్రయాసపడదాం అని చెప్పొచ్చు, అది సరైందే.
But I must be honest.
కానీ నేను యథార్థంగా ఉండాలి.
So teach them to do.
కాబట్టి వారిని గైకొనమని బోధించాలి.